Bird flu అనేది పక్షులకు మాత్రమే వస్తుందని అందరికీ తెలుసు. కానీ ప్రపంచంలో తొలిసారిగా మానవుడికి కూడా ఈ వ్యాధి సోకింది. దీంతో తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. పలు మీడియా నివేదికల ప్రకారం India నుంచి Australia కు వెళ్లిన ఒక చిన్నారికి ఈ వ్యాధి సోకినట్లుగా Australia ప్రకటించింది. ప్రస్తుతం ఆ చిన్నారి ఆరోగ్యంగానే ఉన్నట్లుగా చెబుతున్నారు. Victoria లోని ఒక చిన్నారికి ఈ వ్యాధి సోకింది. ఇది Australia లోని మొదటి కేసు. ఆ పిల్లవాడు భారతదేశంలో ఉన్నప్పుడు ఏవియన్ Influenza ఇన్ఫెక్షన్ను సోకినట్లుగా తెలుస్తుంది. ఇక బర్డ్ ఫ్లూ అని పిలువబడే ఏవియన్ Influenza ఇన్ఫెక్షన్ మానవుడికి సోకడం ఇదే తొలిసారి అని వివరించింది. బర్డ్ ఫ్లూ Victoria లో వ్యాపించినట్ల ఎటువంటి ఆధారాలు లేవు. అదనపు కేసులు వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువ అని అక్కడి వైద్యులు వెల్లడించారు. ఇది వ్యక్తుల మధ్య సులభంగా వ్యాపిస్తుంది అని విక్టోరియన్ డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ ఎక్స్లో పోస్టు చేసింది. ఇక మార్చి రెండు వేల ఇరవై నాలుగులో విదేశాల నుంచి Australia కు వచ్చిన పిల్లవాడికి బర్డ్ ఫ్లూ సోకింది. ఆ పిల్లవాడు తీవ్రమైన ఇన్ఫెక్షన్ను ఎదుర్కొన్నాడు, కానీ పూర్తిగా కోలుకున్నాడని వైద్యులు తెలిపారు. అదేవిధంగా ఆ పిల్లవాడి హెల్త్ గురించి మరొక పోస్టులో పేర్కొనింది. వ్యాధి సోకిన పక్షులు లేదా జంతువులతో లేదా వాటి స్రావాలతో సంబంధం కలిగి ఉంటే తప్ప మానవులకు ఈ వైరస్ వచ్చే ప్రమాదం లేదని తెలిపింది. అరుదుగా మానవుల్లో ఏవియన్ Influenza ఇన్ఫెక్షన్ సుదీర్ఘమైన పరిచయంతో మరొక వ్యక్తికి సంక్రమిస్తుందని ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్లోని ఒక నివేదిక పేర్కొనింది.